విన్నంత మాత్రాననే మీ పాపాలు కష్టాలు తొలగించి మీ కోరికలు నెరవేర్చి మీ జీవితానికి సుఖ సంతోషాలను మోక్షాన్ని ప్రసాదించే మన పురాణాల్ని, మన దేవుళ్ళ చరిత్రలని మీకందరికీ అర్థమయ్యే సరళమైన భాషలో మీకు అందించే మన ఈ Sabari bhakti channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఊరిలో మన గురువు గారి ప్రోగ్రాం పెట్టించడం కోసం ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబరును సంప్రదించగలరు.
ఓం గం గణపతియే నమః. ఓం నమః శివాయ. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, యాక్సిడెంట్ వలన కావచ్చు, మరేదైనా ప్రమాదవశాత్తు కావచ్చు, చిన్న వయస్సులోనే మరణిస్తూ ఉంటారండి. నిజానికి ఇది చాలా హృదయ విదారకమైనటువంటి సంఘటన. వీళ్ళు మరణించినటువంటి తరువాత ఆ కుటుంబ సభ్యుల ఆవేదన అనేటువంటిది వర్ణనాతీతం. నిజంగా చెప్పాలంటే వారి బాధ. మామూలుగా వృద్ధాప్యంలో వయసు అయిపోయిన తరువాత మరణించడం అనేటువంటిది అది సహజ మరణం, అది మామూలే. కానీ ఇలా వయస్సులో మరణించడం అనేటువంటిది చాలా బాధాకరం అన్నమాట. ఇలా వయస్సులో మరణించడాన్నే ప్రమాదవశాత్తు, ఇలా వయస్సులో మరణించడాన్నే apa mrutyu gandam లేదా అపమృత్యు దోషం, దానినే marana gandam అని కూడా అంటారు. అయితే ఈ marana gandam నుంచి మనం తప్పించుకోలేమా అంటే చాలా సులభంగా తప్పించుకోవచ్చండి. మరి ఎలా, దీనికి ఏం చెయ్యాలి అంటే దీనికి పురాణాల్లో చక్కగా ఒక కథ ఉందండి. దీన్ని పాటిస్తే, అంటే ఈ కథలో చెప్పినటువంటి విషయాన్ని గనక పాటిస్తే అతి సులభంగా ఈ apa mrutyu gandam నుంచి తప్పించుకోవచ్చు. ఆ కథ ఏంటి అనేటటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం యమధర్మరాజు చెల్లెల యమున అండి. యమధర్మరాజు చెల్లెలెవరు? యమున. అయితే తన అన్న అయినటువంటి యమధర్మరాజును యమున ఎన్నోసార్లు భోజనానికి ఆహ్వానించిందండి. ఈయనేమో పాపం ప్రాణాలు తీసేటువంటి పనిలో ఎప్పుడూ బిజీ బిజీగా గడిపేస్తూ ఉంటాడు. ఎప్పుడూ కూడా యమున దగ్గరికి వెళ్ళినటువంటి వాడు కాదు. అయితే ఒకనాటి కాలాన అనుకోకుండా యమున దగ్గరికి వెళ్ళిపోయాడండి. అదే కార్తీక మాసములో వెళ్ళిపోయాడు. అంటే కార్తీక శుద్ధ విదియ రోజు యమున దగ్గరికి వెళ్ళాడండి. అన్న రాకను చూసింది యమున, అన్న రావడాన్ని చూసింది. ఇంకా యమున ఆనందానికి అంతులేదండి. ఎంతో సంతోషంగా అన్నకు ఎదురెళ్ళి లోపలికి ఆహ్వానించి అన్నకు ఎంతో ఇష్టమైనటువంటి ఆ పదార్థాలన్నీ కూడా చక్కగా వడ్డించింది, భోజనం పెట్టిందండి. సంతృప్తికరంగా భోంచేశాడు యమధర్మరాజు. అమ్మా, నీకేం వరం కావాలో కోరుకో అని చెప్పి అన్నాడండి. వెంటనే ఆవిడేదో అన్నయ్య నాకు బంగారు నగలు కావాలి, లేదా నాకు ఒక 7 వారాల నగలు కావాలి, నడుముకు వడ్డానం కావాలి అని చెప్పి కోరుకోలేదు.
ఆ లోక కళ్యాణం కోసం, మన ప్రజలందరి శ్రేయస్సు కోసం వరాన్ని కోరుకున్నదండి యమున. దైవాంశ సంభూతులంతా ఎప్పుడూ అలాగే కోరుకుంటారండి. ఏమని కోరుకున్నదో తెలుసా? అన్నయ్య, నువ్వు నేను కలిసినటువంటి ఈ రోజున ఏ అన్నదమ్ములైనా కూడా అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి వారి చేతి వంట తింటే వారికి అపమృత్యు దోషం తొలగిపోవాలి, apa mrutyu gandam తొలగిపోవాలి, వాళ్లకు నీ అనుగ్రహం కలగాలి అని చెప్పి యమున కోరుకున్నదండి. చూడండి ఎంత గొప్ప వరం కోరుకున్నదో. యమధర్మరాజు సంతోషించి ఆ వరంతో పాటు ఇంకో వరం కూడా ఇచ్చాడు. అంతేకాదమ్మా, ఈరోజు అన్నా తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి గనక భోంచేస్తే ఆ అక్క చెల్లెలకు వైదవ్య దోషం ఉండదు, వాళ్ళు దీర్ఘ సుమంగలిగా ఉంటారు అని చెప్పి కూడా వరాన్ని ఇచ్చాడండి. ఇక్కడ చూడండి, అంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ ఇంటికి పోతే వీళ్ళకి apa mrutyu gandam తొలగిపోతుంది. మరలా ఏం వరం ఇచ్చాడు? ఆ అక్క చెల్లెళ్ళు అన్నటువంటి వారు దీర్ఘ సుమంగలిగా ఉంటారని చెప్పారు. అంటే వాళ్ళ భర్తలకు కూడా apa mrutyu gandam తొలగిపోయినట్టే కదండి. అప్పుడు వాళ్ళు కూడా చక్కగా నిండు నూరేళ్ళు మంచిగా జీవిస్తారు కదండి. చూడండి ఎంత మంచిదో, ఎంత మంచి జరిగిందో ఆ రోజు. అంటే ఆ కార్తీక శుద్ధ విదియ రోజున అక్క చెల్లెళ్ళ ఇంటికి అన్నదమ్ములు వెళ్ళి భోంచేస్తే ఇంత మంచి జరుగుతుందన్నమాట. ఈ పండుగనే భగినీ హస్త భోజనం అంటారన్నమాట. ఇదే మనం క్యాలెండర్లో కూడా చూడండి మీరు, కార్తీక శుద్ధ విదియ రోజున భగినీ హస్త భోజనం అని ఉంటుంది. భగిని అంటే చెల్లెలు, హస్త అంటే చేయి, భోజనం చెల్లెలు చేతి భోజనం అన్నమాట. ఇది నిజానికి చాలా గొప్ప పండగ అండి. ఇది నిజానికి చెప్పాలంటే సంక్రాంతి, దీపావళి, ఉగాదితో సమానమైనటువంటి పండుగ. ఇంత గొప్ప పండుగ ఉందని కూడా మన వాళ్ళకెవ్వరికీ తెలియదన్నమాట. అందుకనే అందరికీ కూడా ఈ పండగను తెలియజెప్పాలి అనేటువంటి గొప్ప సదుద్దేశంతోనే నేను ఈ వీడియో చేశానన్నమాట. కనుక ఆ రోజు చక్కగా అక్కజెల్లెళ్ళ ఇంటికి అన్నదమ్ములు వెళ్ళి ఆ అక్కజెల్లెల కానుకలు తీసుకుని వెళ్ళి ఇచ్చి, అంటే ఏవో కానుకలు అంటే వజ్ర వైడూర్యాలు అవసరం లేదండి, మీకున్నంతలో ఏదైనా కానుకలు తీసుకుని పసుపు కుంకుమ అంతా కూడా తీసుకుని అక్కజెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చి వారి చేతి భోజనాన్ని గనక ఆ కార్తీక శుద్ధ విజయ రోజు గనక తింటే మీకు అపమృత్యు దోషం తొలగిపోతుంది. అలా తిన్నటువంటి తరువాత ఆ అక్కజెల్లెల చేత తిలకాన్ని కూడా దిద్దించుకోవాలన్నమాట. ఇలా చేస్తే మీకున్నటువంటి అపమృత్యు దోషం తొలగిపోయి నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఆ అక్క చెల్లెలకు కూడా దీర్ఘ సుమంగలిగా ఉంటారన్నమాట. అంత గొప్పది ఈ పండుగ భగినీ హస్త భోజనం. కనుక ఇంత గొప్ప పండుగను మీకందరికీ తెలియజేయాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశానన్నమాట. ఓం నమః శివాయ.